Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఎవరిని అడిగినా Compatability చాలా ఇంపార్టెంట్ అమ్మా. ప్రేమ అంటే Compatability ఉండాలి, లవ్లో Compatability చాలా ఇంపార్టెంట్. అసలు Compatability అంటే ఏంటి, ఎందుకని ప్రేమలో Compatability అంత ఇంపార్టెంట్? అంటే వాళ్ళకి మనకి అన్నీ సేమ్ ఉంటేనే ప్రేమ అవుతుందా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో ఉషశ్రీ గారు ఉన్నారు. రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ అండ్ అడ్వకేట్ మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే, బాగున్నారా?
నమస్తే. బాగున్నాను.
సో ప్రేమలో Compatability చాలా ఇంపార్టెంట్.
ఇన్నా నీ క్వశ్చన్ కానీ Compatability అంటే ఏంటి?
ప్రతిదీ ఆ. ఆ, అదే ఇప్పుడు నాకు టీ ఇష్టం, వాళ్ళకు కూడా టీ ఇష్టమా? లేకపోతే నాకు కాఫీ ఇష్టం, వాళ్ళకి కాఫీ ఇష్టమా? మనకి ఒపీనియన్ ఉంది, వాళ్ళకు కూడా ఆ ఒపీనియన్ ఇష్టమా? అంటే ఆ ఒపీనియన్ మీద వాళ్ళు కూడా స్టిక్ ఆన్ అవుతారా? ఇవన్నీ చూసుకుంటారా Compatability అంటే?
కాదు.
ఉమ్.
నీ దృష్టిలో ఆ రెండు Compatability అంటే అన్నీ కలిస్తే కంపాటబిలిటీయా?
అయ్యి ఉండొచ్చు.
రియాలిటీ ఆఫ్ వరల్డ్ చూసుకుందాం, ప్రాక్టికాలిటీ ఆఫ్ రిలేషన్షిప్ చూసుకుందాం.
ఓకే. ఉమ్.
ఎవరు అట్లా ఇద్దరు వ్యక్తులు ఒకేలా ఉన్నారనుకో నచ్చుతారా?
అసలు నచ్చరు. There is this thing కదా, opposite poles attracts each other అని చెప్పేసి.
సో రియాలిటీలో నీకే నచ్చుతారా?
నాకు నాకు అసలు నా
ఎగ్జాంపుల్ నా యాజ్ అ ఫ్రెండ్గా కూడా నాకు పొటాటో చిప్స్ అంటే ఇష్టం, నీకు కూడా ఇష్టం కదా.
ఉమ్. ఉమ్.
నాకు సాల్టెడ్ ఆఫ్ మ్యాక్ మఖని ఇష్టం అంటే నాకు పెప్పర్ ఉండాలి అనేది బాగుంటుందా?
ఉమ్.
సేమ్ సాల్ట్ పొద్దున్నే లేచి ఇద్దరు ఒకే పనులు చేసి ఒకేలా కాఫీ తాగి ఒకేలాగా తిని ఒకేలాగా ఆలోచిస్తే బోర్ కొడుతుందా?
ఉమ్, అలా కూడా బాగుంటుందేమో కొన్ని రోజులు కాదా?
బోర్ కొడుతుందా కొట్టదా?
ఎప్పుడో నిదానంగా
ఎన్ని రోజుల్లో కొట్టచ్చు నువ్వు అనుకుంటున్నావు?
కొన్ని నెలలు.
How about twenty years?
Twenty years is too long.
One ఇయర్కే bore కొట్టేస్తుంది.
Yeah.
అవునా? ఇద్దరు వ్యక్తుల మధ్యలో Compatability అంటే I do అంటారు పెళ్ళి Christian మ్యారేజెస్లో.
Yes.
Compatability means we do, not I do.
Okay.
పెళ్ళైన తర్వాత ఇద్దరు వ్యక్తులు ఇద్దరికి different different brought up, different different realities, different different education, different different పరి పరిస్థితులు, పేరెంట్స్, ఫ్రెండ్స్ ఉంటారు.
Okay.
When these two people come together, ఇద్దరూ కలిసి ఒక కొత్త సృష్టి చేయాలి, which is a new life together.
Okay.
నేను నీతో ఉన్నప్పుడు ఒకలా ఉంటా, అదే నేను ప్రవీణ్ గారితో మాట్లాడినప్పుడు ఎలా ఉంటా, భవానీతో మాట్లాడినప్పుడు ఎలా ఉంటా.
ఓకే.
The way I talk, the tone I I produce, or the voice or the body language, everything will change. అవునా కాదా?
అవును.
Compatability అంటే ఒక ఇద్దరు వ్యక్తులు, ఎస్పెషల్లీ మనం మాట్లాడుకునే జోన్ పర్సనల్ రిలేషన్‌షిప్‌లో ఇద్దరి ఇష్టాలు ఒకలాగా ఉండటం కాదు.
ఉమ్. అవును. ఓకే.
నీ ఇష్టం నీకుంటది. నీ ఇష్టం నీకుంటది. ఒక ఇద్దరు కలిసి ఒక సృష్టి క్రియేట్ చేస్తున్నప్పుడు, ఇద్దరు కలిసి ఒక హోమ్ కానీ, బ్యూటిఫుల్ లైఫ్ టుగెదర్ కానీ చేస్తున్నప్పుడు ఇండివిజువాలిటీని వదిలేసుకొని క్రియేట్ చేయరు. She will bring her own creativity. He will bring his own logic to something that is getting created.
okay.
ఏదైతే క్రియేట్ చేస్తున్నావో తిన ఎసెట్ తిని తీసుకొస్తుంది, తిన ఎసెట్ తిని తీసుకొస్తాడు.
అవును.
అందుకని ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ ఏంటంటే ఒకటి నట్టు, ఒకటి బోల్ట్ లాంటిది.
ఓకే.
రెండు పెడితే మిషన్ పనిచేస్తుంది. ఇట్లానే ఉండి
<laughs> యాహ్!
ఇది పనిచేయాలంటే చట్రం తిరగదు ఇక్కడ.
అవును.
ఓకే. సో ఒక పని జరగాలన్నా, ఒక సృష్టి జరగాలన్నా, ఒక లైఫ్ బాగుండాలన్నా మనం ప్యాక్ అంటాం. పాతకాలంలో అందరూ ప్యాక్స్ లాగా బతికేవాళ్ళు ప్రిమిటివ్ ఏజ్లో.
ఓకే.
ఎందుకంటే థ్రెట్స్ అనేది నాన్ హ్యూమన్స్ నుంచి ఉండండి, యానిమల్స్ నుంచి కానీ, వరదల నుంచి కానీ, లేకపోతే క్రిమి కీటకాల నుంచి కానీ. బట్ ఇప్పుడు అవి ఏమీ లేవు. చెప్పాలి అంటే మ్యాన్ నుంచి, వర్క్ నుంచి, ఆఫీస్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి. ఇదివరకు ఏంటి ఫిజికల్ డ్యామేజ్ ఉండేది. ఇప్పుడు పరువు, స్ట్రెస్, వర్క్ పోవడం. So the damages have been upscale to the software లాగా.
Correct.
This these are no more hardware damages. Only డబ్బులు రాకపోవడం, ఉద్యోగం పోవడం, అట్లాంటివి జరగకుండా these two are pack.
ఓకే.
They are like safety and security measures for together.
Okay.
పాతకాలంలో ఎలా అయితే వేటాడడానికి వెళ్ళాలి అంటే అతని ఆ ఎక్కు పెట్టే బాణాన్ని ఇంట్లో భార్యో తన పార్ట్నరో పదును పెట్టేది.
పదును పె
సచ్ that ఆయన వచ్చేటప్పటికి బాణాలు రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళి ఎక్కు పెట్టి చంపుకొని తీసుకొచ్చేవాళ్ళు.
ఓకే.
సో తెచ్చిన తర్వాత she used to cook. Because అలసిపోయి ఉంటారు, గాయాలు అయి ఉంటాయి, అవి హీల్ అవ్వటానికి టైం పట్టేది కాబట్టి వీళ్ళు సేఫ్గా సెక్యూర్గా ఉండేవాళ్ళు కాబట్టి కొంచెం తించేయగలిగేది.
ఓకే.
అది మనకి అదొక పెద్ద రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయిపోయింది.
Okay.
That was a need అప్పుడు. ఇప్పుడు నీడ్ ఏంటి? Emotional support.
అవును.
ఇప్పుడు వంట చేయడం స్విగ్గీ వచ్చేసాయి. నేను అదే ఎప్పుడు చెప్తాను. Now I'm talking in an upscaled deeper version. Basics అన్ని మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం.
అవును.
ఇప్పుడు సేఫ్టీ సెక్యూరిటీ ఏంటి? ఆడపిల్లకైనా మగపిల్లలకైనా ఒక ఎమోషనల్ సపోర్ట్. సో బయట అందరూ కొట్టి తిట్టి ఒక టార్చరు నటించి, ఆ కెమెరాలో ఎవరైతే యాక్టింగ్ చేసి నటించినట్టు వర్క్లో నటించాల్సి వస్తుంది. అండ్ తిట్టాలనిపిస్తుంది ఆడన్న మాటలకి అనుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత భర్త నుంచి భార్య అయినా, భార్య నుంచి భర్త అయినా వేటాడొచ్చిన తర్వాత తగిలిన గాయాలు సేద తీరి క్రీమ్ రాసుకోవాలనిపించేది ఏ జోన్లో? Software of humans, which is emotions and safety security.
Yeah! Okay.
ఎప్పుడు ఉద్యోగం పోతుందో తెలియదు. నాకు నా భర్త ఉన్నాడు, లేకపోతే నాకు నా భార్య ఉంది.
ఏది జరిగినా సరే we are like a pack. We can figure it out. ఈ రోజు మనం వర్షం పడిందో, వరదలు వచ్చాయో, ఆ రోజు జంతువులు లేవు, they still అక్కడున్న ఆకులు అలమలు అమ్మాయి కోసుకురావడం, ఏదో ఫ్రూట్స్ తీసుకొచ్చి కడుపు నింపడము. So it is all everything that relates to existential survival.
okay.
బతుకు ప్రశాంతంగా, సుఖంగా, సంతోషంగా బతకడానికి కదా రిలేషన్షిప్స్, ఇంకా దేనికన్నా.
అంతేగా.
సింగిల్ గా ఉన్నదానికన్నా ఒక పర్సన్ తో షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పి. And the nature of human, we live in packs. Love and affection తోనే ఇదివరకు మనం ఎక్కడున్నా ఒక కమ్యూనిటీస్ లాగా ఉండేవాళ్ళం, ప్రేమతో ఉండేవాళ్ళం.
Okay.
That's where family started. వేరే వాళ్ళకన్నా మన ఫ్యామిలీ మనకి ప్రేమ. ఎనీ డిఫరెన్స్ బిట్వీన్ పాతకాలం అండ్ ఇప్పుడు అంటే ఫ్యామిలీస్ లో లవ్ పోయి ఫ్రెండ్స్ లో వచ్చింది.
ఓకే.
<laughs> అవునా కాదా?
ఎస్.
మన చుట్టాలు అందులో ఉండాల్సింది డైల్యూట్ అయిపోయి ఎవరు తెలియనిపోయినా మనకి వైబ్ అవుతాం చూసావా, Compatability అన్న చూసావా, ఆ వైబ్ అయ్యే వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళ నుంచి లవ్ అండ్ ఎఫెక్షన్, వాళ్ళ నుంచి సపోర్ట్ వస్తుంది. But naturally it was built from same blood group లోకి వచ్చేది.
ఓకే.
ఓకే, సో నీ క్వశ్చన్ ఏంటంటే Compatability ఉంటే రిలేషన్షిప్ బాగుంటది కదా మేడం. Compatability చాలా ఇంపార్టెంట్. Compatability డెఫినేషన్ ఏంటంటే ఇద్దరికి బ్లాక్ టీ నచ్చితే, లేకపోతే ఇద్దరు జిమ్కి వెళ్తే, ఎస్. ఇది ఎట్లా అంటే సాంబార్ లాగా Compatability.
ఓకే.
ఓకే, ఓన్లీ పప్పు ఉండి ఉప్పు కారం ఉండి టమాటాలు ఉంటే దాన్ని సాంబార్ అంటావా?
అనంగా పప్పు, మేము పప్పులుసు అంటాం.
ఏమంటావు దాన్ని? పప్పు చారు అంటాం మా ఊర్లో. ఆ పులుసు అనం మేము, చింతపండు వేస్తే పులుసు
మేము పప్పులుసు అంటాం. ఆ చింతపండు వేసుకుంటాం, పచ్చిమిరపకాయలు వేసుకొని చింతపండు వేసుకుంటే అది పప్పులుసు మాకు.
మేము వెయ్యం. సో ఎగ్జాక్ట్లీ టమాటా చారు వేరు, రసం వేరు, సాంబార్ వేరు, తాలింపు వేసిన పప్పుచారు వేరు, పప్పు నీళ్లు వేరు కదా. ఇలాగా కంపాటబిలిటీలో చాలా వేరియేషన్స్ ఉంటాయి.
అవును.
Okay, the best compatible person ఏదైనా కాస్త లూజ్ లూజ్గా ఉంటుంది, పప్పు ఉంటుంది, అన్నంలో వేసుకుంటే కమ్మగా సమ్మగా ఉంటుంది, దాంతో పాపడ అద్భుతంగా ఉంటుంది. అవునా?
ఎస్.
పాపడలాగా క్రంచీగా మన లైఫ్ సుఖంగా సంతోషంగా ఉండాలి. తిన్న తర్వాత కడుపు సేద తీరి హమ్మయ్య అనాలి, గ్యాస్ రాకూడదంటే Compatability ఇష్యూస్ రాకూడదు.
ఓకే.
ఓకేనా? వికటీకృతంగా ఉండే ఎలిమెంట్స్ వేయకూడదు. అలాగే ఇద్దరు మనుషులు లైఫ్ సుఖంగా సంతోషంగా క్రంచీగా నట్టీగా ఉండాలి అంటే you should make sure ఆ ఇద్దరు Compatability ఇద్దరు కలిసి సాంబార్లో అన్ని కూరగాయలు ఎలా అయితే కలిసిపోతాయో, ములక్కాడలు, దోసకాయలు, టమాటాలు ఏది వేసినా బాగుంటుంది. అవుట్ ఆఫ్ the blue ఏ కూరగాయలు వేసినా బాగుంటుంది. బీట్రూట్, ఇంకా మనం విడిగా కూడా తినని కూరగాయలు కూడా అందులో వేస్తాం.
సొరకాయ వేసుకోవచ్చు.
ఆ వైట్గా పొడుగ్గా రూట్స్ ఉంటుంది ముల్లంగి కూడా మనం సాంబార్లో it goes with everything.
ముల్లంగి. Yes.
Sambar takes every ingredient, imbibes in it and enhances the taste. Compatibility అంటే నువ్వు నీలా ఉంటావు, తిని తినలా ఉంటాడు. ఓకే, చింతపండు ఉంటుంది, పప్పు ఉంటుంది, ఇది బేసిక్ ఇంగ్రీడియంట్.
ఓకే.
అండ్ ఈ రెండింటికి మిక్స్ అవ్వాలంటే నీళ్లు కావాలి.
ఓకే.
అప్పుడే సాంబార్ అవుద్ది. నీళ్లు లేకుండా చేస్తే పప్పు అవుద్ది, టైట్గా గట్టిగా ఉంటుంది.
హ్మ్.
సో Compatability అంటే వాలటైల్గా ఉండాలి, సిచ్యువేషన్ ఎలా వచ్చినా అడ్జస్ట్ అవ్వాలి.
ఓకే.
తిను తిన ఒపీనియన్స్ తెచ్చి తిను తిన ఒపీనియన్స్ తెచ్చినా సరే వాటర్ పోసి డైల్యూట్ చేసి పర్సెప్షన్ని ఇలా కలిసి చూసి ఈ పప్పు ఈ చింతపండు వాటర్ అనేది మిక్స్ చేయకుండా ఉంటే జస్ట్ గట్టి పప్పు అవుతుంది అది.
హ్మ్.
ఓకేనా? ఎప్పుడైతే నువ్వు సిచ్యువేషన్స్ లైఫ్లో మనం అనుకున్నట్టు స్ట్రైట్ లైన్ ఉండదు.
అవును.
Compatability ఇష్యూస్ వస్తున్నాయి అంటే లైఫ్ ఎప్పుడు నిన్ను లవ్ చేస్తానే ఉంటాను అనేమి compatibility doesn't mean they love each other forever.
Yeah!
ఇద్దరు కొట్టుకుంటారు, గొడవలు వస్తాయి, అపార్థాలు వస్తాయి, తిట్టుకుంటారు, బట్ మళ్ళీ కలిసిపోతారు.
కలిసిపోతారు.
అందులో ఆనపకాయ వస్తుంది, సొరకాయ వస్తుంది, దోసకాయ వస్తుంది, ఏదొచ్చినా ఎన్హాన్స్ చేస్తుంది.
హ్మ్.
ఏం చేస్తుంది?
ఎన్హాన్స్ చేస్తుంది.
తిట్టుకున్నా కొట్టుకున్నా ఇద్దరు చచ్చిపోవాలనిపించినా చంపేయాలనిపించినా మళ్ళీ ఆ సిచ్యువేషన్ వల్ల వీళ్ళ Compatability నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
ఓకే.
అప్పుడు దానికి ఏం చేయాలి? ఇప్పుడు వేరే కూరగాయలు వేసినప్పుడు డైల్యూషన్ తగ్గిపోద్ది.
హ్మ్.
వాటర్ నువ్వు ఒక పది పదిహేను కూరగాయలు వేసావనుకో మళ్ళీ గట్టి పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి?
ఓకే.
వాటర్ వేయాలి.
హ్మ్. <chuckles>
Compatibility పెంచుకోవాలి, ఎక్స్పాండ్ చేసుకోవాలి to Accept that reality.
yes. హ్మ్.
ఒక పదిహేను ముక్కలు ములక్కాయలు, ఒక ఇరవై ముక్కలు క్యారెట్, ఒక నలభై ముక్కలు బీట్రూట్ వేయగానే ఏమైపోద్ది? ఆ Compatability ఉంటుందా?
హ్మ్.
అదేంటి ఇప్పటి వరకు ఉంది కదా లైఫ్లో ఈ నాలుగైదు ఇష్యూస్కే Compatability మిస్ అయిందా? కాదు. Compatability మీద వర్క్ చేసి కోపం వచ్చినా, వద్దన్న బీట్రూట్ వచ్చినా, కావాలనుకున్న పొటాటో వచ్చినా, స్వీట్ పొటాటో పొటాటో బదులు స్వీట్ పొటాటో వచ్చినా సరే you need to increase your consistency by putting water and then give space to all this misalignments.
<chuckles> Okay. హ్మ్.
Starting రా బీట్రూట్ నా కలర్ అంతా మారిపోతుంది, నాకు వద్దు, నేను ఇది కాదు అనుకుంది, నా లైఫ్ ఇలా కాదంటే కుదరదు.
<chuckles> <laughs> Yes.
వాటర్ పై డైల్యూట్ అవుద్ది and it will come back to the sambar colour. పోనీ ఏది వేసినా సరే కలర్ మారిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి.
అవును.
మారినప్పుడు ఏం చేస్తాం? సాంబార్ పొడి వేయాలి దిట్టంగా. ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి వేస్తే వెధవది గుబాళించే అమోఘమైన రుచి, రంగు రెండు వస్తాయా రాలేదు.
<laughs> ఏ నాకు కిచెన్ కుకింగ్ క్లాస్ లాగుంది. <laughs>
ఇది నీకు ఇలా అనిపిస్తే ఇంట్లో చేసుకున్న మసాలా అన్న అంటే నీకు ప్రాబ్లం వస్తే వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి కానీ బజార్లో వెళ్ళి వీళ్ళ నాన్న అడగటం, వీళ్ళమ్మని అడగటం, వీళ్ళక్కని అడగటం చేయకూడదు.
హ్మ్. అర్థమైంది నాకు. హ్మ్. చేయకూడదు.
ఈవిడ వెళ్ళిపోయి ఫ్రెండ్స్కి చెప్పేసి నా మొగుడు కొట్టేశాడు, ఇంకో దాంతో పడుకున్నాడని ఈవిడ చెప్పకూడదు.
హ్మ్.
ఇంకా నేను పచ్చిగా చెప్పాలంటే సాంబార్ మసాలా చెప్పకపోతే మరి నీకు అర్థం కాకపోతే ఇది సమ్మాలు సందులు సమాసాలు, ఓకేనా?
<laughs>
సో సంధి ప్రక్రియలు చేయకుండా వీళ్ళిద్దరూ ఇంట్లో దంచుకున్న సాంబారు, ఇంట్లో ఉంచుకున్న ఇంగ్రీడియంట్స్ తో వాడుకోండి అమ్మా, బయటకు వెళ్ళకండి.
హ్మ్. హ్మ్. <laughs>
అర్థమైందా? ఇంకా చెప్పనా?
అర్థమైందండి. చాలా బావుంది.
అది కుకింగ్ క్లాస్ బాగుందా?
<laughs>
How to make sambar, how to make two people compatible.
సరిపోయింది, రెండు ఒకటే స- ఇప్పుడే నేర్చుకోవచ్చు. ఇటు సాంబార్ చేయొచ్చు, వాళ్ళు ఇటు కంపాటబుల్ గా ఉండొచ్చు.
నీళ్లు మాత్రం విరివిగా పెట్టుకోండి అమ్మా. ఇంట్లో కుళాయి నీళ్లు కాదు, మనం చెప్పలేం మన తెలంగాణ కానీ ఆంధ్ర రాష్ట్రంలో నీళ్ళు ఎలా ఉంటాయో. ఫిల్టర్ వాటర్ వాడుకోండి, ఓకేనా? మీకు చాలా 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 రకాల ఇన్పుట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకోండి. అంటే మీకు రకరకాల మంది ఫ్రెండ్స్, రిలేషన్షిప్స్ ఏమున్నా సరే మెయిన్ ఇంగ్రీడియంట్ మీ ఇద్దరి మధ్యలో లవ్.
ఎస్.
అది లేకపోతే ఆరో వాటర్ పన్నెండు విధాలుగా మినరల్స్ ఎక్కించుకొని మీలో ఒంట్లో, కంట్లో, పంట్లో, మనసులో లవ్ చేసుకోండి. సో ఆరో వాటర్ క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకొని ఆ నీళ్లు మాత్రమే పోయండి, తాగునీరు మాత్రమే పోయండి, ఓకేనా?
ఓకే.
ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ లవ్ పోయండి, that's water.
Okay.
ఓకేనా? ఇంట్లో ఉన్న వాటరే, బయట నుంచి తెచ్చుకున్న లవ్ కాదు.
Yes.
Yeah, so tap water అయినా ప్యూరిఫైయర్ పెట్టుకోండి, ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ లవ్ ఇవ్వండి మీ పార్ట్నర్కి. వద్దన్నా కాదన్నా వాటర్ అన్లిమిటెడ్ సోర్స్ పెట్టుకోండి. ఎప్పుడైనా లవ్ అయిపోయింది అనుకోండి, కనెక్షన్ ప్రాబ్లం అయితే వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి తిట్టకండి, ఓకేనా?
ఓకే.
ట్యాప్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరే సర్వ్ చేసుకోండి. బాగా చెప్పానా?
చాలా బాగా చెప్పారు సాంబార్ గురించి. మీకు ఒకవేళ సాంబార్ ఎలా చేసుకోవాలని డౌట్స్ ఉంటే
Compatability ఇష్యూస్ ఏమన్నా డౌట్స్ ఉంటే అంటే మా వైషుకి మరి డీటెయిల్ గా చెప్తుంటే అర్థం కావట్లేదు, చిన్నపిల్ల కదండి.
అదేలే.
సో అమెరికాలో నేర్చుకున్నాను ఇది పద్దెనిమిది ఏళ్ల క్రితం. చిన్నపిల్లలకి చెప్పినట్టు మా అడ్వకేసీలో కూడా యుఎస్ లో
రెండోదే బాగా అర్థమైంది సాంబార్ కంటే.
అటార్నీస్ ఏం చేస్తారంటే ఇప్పుడు నీలాగా పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఒక్క వేలు పిల్లల్ని పెడతారు అక్కడ. అడ్వకేట్లు కూడా ఇట్లా విడమర్చి చెప్పాలి, జనరల్ పబ్లిక్ కి అర్థమయ్యేలా చెప్తేనే మా మా వాదన విన్ అవుతాం. అందుకే ఈ సాంబార్ ఎగ్జాంపుల్ చెప్పారు. సో టు కంక్లూడ్ ఏంటంటే కంపాటబిలిటీకి విపరీతమైన లవ్ కావాలి వైషు. అండ్ ఆ లవ్ అనేది ఇక్కడ ఇంట్లో లేదు కదా అని బయట నుంచి తెచ్చుకొని వాటర్ పోసావనుకో, పక్కన వాడికి అర్థమైపోద్ది ఈ నీళ్ళు మనవి కాదని.
ఓకే.
అర్థమైందా? ఇదేదో ఆరో వాటర్ ఇంట్లో ప్రొడ్యూస్ అయిన వాటర్ కాదు, కలుషితమైన నీళ్ళు అని చెప్పి పార్ట్నర్కి అర్థమైపోయి సాంబార్లో ఉప్పేయడం మానేస్తాడు. ఓకే, వాటర్ ఇవ్వడం మానేస్తాడు, ఉప్పేయడం మానేస్తాడు. అప్పుడు ఏమైపోద్ది, మాడి మసైపోయి ఆల్ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అవుద్ది, సాంబార్ అవుతుంది.
అది కూడా బాగుంటుందేమో.
మాడిపోతే బాగోదు, వాటర్ లేకపోతే మాడిపోద్ది కదా.
మాడిపోతే Correct.
You missing the point. ఉప్పుతో పాటు water.
Water water
Water is love.
So అది గైస్, Compatability చాలా ఇంపార్టెంట్. మీకు ఈ Compatability గురించి, రిలేషన్షిప్ గురించి, మీ ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి,
సాంబార్ గురించి మాత్రం కాదు ప్లీజ్.
అదే మీ ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మేడం అపాయింట్మెంట్ తీసుకొని మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి.
Thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.